దాంతోపాటు ముందే తెలిసింది మాకు నిన్న ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఒక స్టోరీ రాశారు సరే ఒక టీవీ ఒక ఛానల్ కాదు మొన్ననే మహా టీవీ ఛానల్ మీద దాడులు చేశారు మళ్ళా ఈ రోజు కేసీఆర్ జాగిరా తెలంగాణ అని చెప్పి ఒక హైటోల్ రాస్తే ఏబిఎన్ మీద ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద దాడి చేస్తామని చెప్పి బీఆర్ఎస్ అన్నరాటారు ఇది మంచి పద్ధతి కాదు దీని ప్రధాన కారణం ఎవరు అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క చట్టంగా ఇప్పుడు మహాటీవీ మీద దాడి చేసినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వివరిస్తే ఆ గుండాలను కఠినంగా శిక్షిస్తే ఈ పరిస్థితులు ఉత్పన్నం కావు ఎందుకు తీసుకోవాలంటే వీళ్ళు ఒకటే బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే నువ్వు కొట్టినట్టు అయి నేను నేర్చుకున్నట్టు చేస్తా అనేటువంటి ఆలోచనతో ఉన్నారు మహాటీవీ మీద దాడి చేసినటువంటి నిందితులను నా రిమాండ్ చేసి లేదో కథను బేలిచ్చింది కథను పంపించారు బేలిచ్చే ఆస్కారం కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఆ రోజు కట్టంగా వస్తే ఇలా ఏబిఎన్ మీద దాడి చేస్తాం అనేవాళ్ళు కాదు ధైర్యంగా దాడి చేస్తామంటే నేను అడుగుతున్నా ఇప్పటికే మరి రామచంద్ర గారు ఆదేశించారు యువమోచాలను ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఒక ఛానల్ ఉన్నది ఇలా ఏబిఎన్ మీద మీరు దాడి వేసి చూపెట్టండి ఏబిఎన్ మీద దాడి చూపట్టండి చుక్కలు చుక్కలు చూపెట్టారు మామూలుగా యువర్చ కార్యకర్తలు రెడీ ఉన్నారు మీకు అక్కడక్కడ పది మంది మంది వస్తారు మీకు మామూలు వందల మంది ఉన్నారు మామూలు వందల మంది ఉన్నారు ఏబి అని కాదు ఏ ఛానల్ మీద దాడి చేసే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ లకు భారతీయ జనతా పార్టీ చుక్కలు చూపడుతున్న విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ గుర్తించారు నీ గుండాయిజం నీ అయ్య గుండాయిజం ఈ తెలంగాణ రాష్టం నడవదు రాసిపెట్టుకున్నారు ఇంకా నీ అయ్య జాగిరి నీ జాగిరి ఉందని చెప్పి ఉబ్బిలుతున్నారు ఇంకా అహంకారంతో మాడుతున్నారు మొన్న కేసీఆర్ కొడుకులుస్తే బీజేపీ వాడు వాడు కాంగ్రెస్ వాడు వాడు కాంగ్రెస్ వాడు పడతారు మీరు వాళ్ళ కొడుగా పడతారు ఇంకొకసారి బీజేపులను వాడు వీడని వాడితే బిడ్డని కానవై రోడ్ల మీద ఎదుర్కొంటూ బిడ్డ నువ్వు తమాషాలు చేస్తున్నావు బాగా నీ అయ్యని చూసి నీ బతికేంది మీ అయ్య బతికేంది మీ బతికేంది ఎస్ రాజకృష్ణ వాస్తవం తెలంగాణ ఉద్యమం కంటే ముందు మీ ఆస్తిపాస్తులేంది నీ కుటుంబం ఆస్తుపాస్తులేంది మూడు తల షర్ట్ వేసుకున్నావు నీ కుటుంబం అంతా మూడుసారి షర్ట్ కింద రబ్బరు చెప్పులు వేసుకుంటారు మీరు ఫోటోలు చూపడతా ఇవాళ మీ వేల కోట్ల ఆస్తులు ఎక్కడికి వచ్చినాయి వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు నువ్వు కేసీఆర్ కేసీఆర్ కుటుంబం ఎన్ని లాంటి దెబ్బలుతున్నాయి తెలంగాణ ఉద్యమంలో ఎన్ని కేసుల్లో మీ మీద ఎన్ని సార్లు చేరిపోయిన మీరు మీ కుటుంబం తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది కేసీఆర్ కేసీఆర్ కుటుంబము వేల కోట్లు సంపాదించారు ఇవాళ దుబాయ్ లో మస్కట్లో అమెరికాలో మొత్తం పొట్టు పొట్టు వ్యాపారాలు చేస్తున్నారు ఎక్కడ చేసే మీకు పైసలు చెప్పండి వ్యాపారాలు చేసిరా ఇలా ఉద్యమ సమయంలో ఈ కేసీఆర్ అనే వ్యక్తి ప్రచార రథం లోన్ తీసుకుంటే లోన్ కట్టకుంటే ఈయన మెడబట్టి కింద దించి ప్రచార లోన్ తీసుకొని వెహికల్ కొంటే కొనుక్కుంటే ఫైనాన్స్ పైసలు కట్టకుంటే ఫైనాన్స్ కూడా వచ్చి ఈ మెడబట్టి దించి ఆయన కారు కూడా గుంజుకుపోయారు ఫైనాన్స్ పైసలు కట్టలేని స్థితిలో ఉన్న కేసీఆర్ కుటుంబం ఇలా ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి నా కొడుకు అన్న ఒక కాస్ట్లీ షెట్ చేసుకుంటే ఈ లొత్సాగాలు ఈ ఫాల్తీగా సోషల్ మీడియా పెట్టి ట్రోల్ చేసిన కేసీఆర్ కొడుకు ఎవరితో ముట్టాన్న మీకు కేసీఆర్ కొడుకు మా కొడుకుతో కొట్లాడతాడు కేసీఆర్ కొడుకు నా కొడుతో కొట్లాడతాడు అన్న వాళ్ళ స్థాయి గది అనే స్థాయి కేసీఆర్ కొడుకు స్థాయి గది అంటే మా పిల్లల గారు బట్టలు వేసుకుందా కాస్ట్లీ బట్టలు వేసుకోద్దన్నా షూ వేసుకోద్దన్నా బండ్లు కొనుకొద్ద బిచ్చపులొక్క తిరగాలన్నా మేము మా పిల్లలు ఒక్క కాస్ట్లీ షర్ట్ వేసుకుంటే బండి సంజయ్ వేల కుటుంబ సంపాదించిన ప్రచారం చేస్తా నీ ఫాల్ తిగా సోషల్ మీడియాలో నేను కొనకునకనే మొన్న కొనుక్కున్నా నేను సవాల్ చేస్తున్నా కేసీఆర్ కుటుంబాన్ని కేసీఆర్ కొడుకును నువ్వు నీ అయ్యా మీ అమ్మ మీ భార్య పిల్లలందరూ రండి చదువు ఏ గుడో పోదాం నేను మా కుటుంబంతో సహా ప్రమాణం చేద్దాం బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి బినామీ ప్రాపర్టీస్ కూడా ప్రమాణం చేయాలి ఇలా రాధాకృష్ణ గారు మాట్లాడింది గదే మాట్లాడేది ఇలా ఆ రోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక మీ అయ్యా ఉద్యమం చేయకుండా కూడా మీ అయ్యా తాగి ఫామ్ హౌస్ అన్నా కూడా తెలంగాణ ఉద్యమకారుణంగా చూపట్టింది ఆంధ్రజ్యోతే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చూపట్టింది ఆ రోజు ఆ రోజు ఏబిఎన్ మంచిది కాదు ఆ రోజు మంచిది ఏబిఎన్ మంచి పత్రిక మంచి ఛానల్ దమ్మున్న ఛానల్ అప్పుడు కానీ ఇప్పుడు మాత్రం మంచిది కాదు ఎందుకంటే నీ బండారం అయితే బయట అసలు నీ స్వరూపం బయటపడ్డే వాటి జేఏస్ఓలు ధర్నాలు చేస్తే బహిరంగ సభ పెడితే సందర్భ సడేమే లేక వీళ్ళు ఒక్కడే పింక్ కలర్ జెండా పెడితే ఇదే ఆంధ్రజ్యోతిలో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ బహిరంగ సభ రాశారు ఆ రోజు మంచిది ఆంధ్రజ్యోతి ఏపీ అని ఈ రోజు మంచిది కాదు కేసీఆర్ కుటుంబం ఎన్ని ఆస్తుపాస్తులు సంపాదించా కూడా తెలంగాణ రాష్ట్రం రావాలి అనేక మంది బలిదానం అయిపోయారు ఇంతమంది తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఆలోచన ఆశయం ఒక లక్ష్య పెట్టుకుని యుద్దం చేస్తున్నారు ప్రపంచంలోనే యుద్దాన్ని ఇలా దేశ ప్రపంచం అంతా హర్షిస్తున్నది ఆశ్చర్యపోతున్నది కానీ ఇటువంటి ఉద్యమానికి మనం కూడా బాధగా నిలవాలని చెప్పి ఆ రోజు ఏపీ ఆంధ్రజ్యోతి నువ్వు ఎన్ని తప్పులు చేస్తావు నువ్వు ఎంత నటన చేస్తావు కూడా నువ్వు నటనలో జీవించే ప్రయత్నం చేసినా కూడా మరి ఇదే ఏబియా నేను కొత్త పైకి లేదు అప్పుడు మంచిది కాబట్టి రబ్బర్ చెప్పులు ముర్తలు షర్ట్ తీసుకున్నటువంటి కార్ లోను ప్రచార రథం లోను కూడా కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న కేసీఆర్ కుటుంబానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి కాళేశ్వరంలో చంపే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏది ఈ ప్రభుత్వం చేతక ఫస్ట్ రేవంత్ రెడ్డి సర్కారు చేతనవస్థలో ఉన్నది చాతకంతనంలో ఉన్నది ఏం చేస్తారు దాడి అంటే దాడి చేస్తారని తీసుకుపోయి పొక్కలేసి వాళ్ళు ఈ మంతా మరదం పగనట ఏబిఎం కార్యాలయానికి అట సెక్యూరిటీ ఇస్తారట ఇటు ఏబిఎం కార్యాలయానికి ఇస్తారు అటు టీవీ న్యూస్ ఛానల్ కూడా ఇస్తారు రక్షణ వాళ్ళు కూడా రక్షణ ఇస్తారు ఫుల్ పోలి పెట్టాలని పెడతారు ఈ సిస్టమ్ మీద నాకు అర్థం కాదు ఇలా వీళ్ళ ఆలోచన ఎందుకు అర్థం కాదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది బేరస్తున్న వాళ్ళకు దొంగ పేపర్ దొంగ కేసు పెట్టిన వాళ్ళకి పేపర్ లీకేజ్ అని చెప్పింది నాకు బెల్ లేకుండా జైలుకి పంపిన హిందీ పేపర్ ఎవడని లీక్ చేస్తాడు అన్న సాయంత్రం ఎన్ని గల కూడా కేసు పెట్టారు నాకు బెల్ లేకుండా వేసింది కేసీఆర్ ప్రభుత్వం త్రీ వన్ సెవెన్ జియోకు వ్యతిరేక కొట్టాడితే అరెస్ట్ చేసి నాకు బెయిల్ రాకుండా అన్న కేసీఆర్ ప్రభుత్వం ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచించాలి నిన్ను డ్రోన్ కేసులు దానిలో అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా పై రోజుల పాటు జైల్లో ఉంచారు ఏడవిందన్న రేవ్ చంద్రెడ్డి గారు రోషం వేడవేది రేషం వేడవేదే ఏమైంది ఎందుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేసీఆర్ కుటుంబం మీద ఇంత ప్రేమ ఇంత అభిమానము మీ ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఏంది కాళేశ్వరం విషయంలో ఏటీఎం గా మార్చింది వాస్తవమా కాదా లక్ష కోట్లు దుబ్బిపోయింది వాస్తవమా కాదా ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవమా కాదా ఈ ఫార్ములా కేసులో కోర్టు కూడా మొట్టికాలేసి విచారణ చేసుకోమంటే ఎందుకు కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయలేకపోతున్నారు గొర్రె స్కామ్ చేపల స్కామ్ కా వాస్తవమా కాదా డ్రగ్స్ కేసులో కేసీఆర్ కుటుంబం ఉందా లేదా ఫామ్ హౌస్ కేసులో ఎందుకు అరెస్ట్ చేస్తలేరు ఇవి అన్ని స్కామ్స్ జరిగినా చెప్ప క్లారిటీ ఇవ్వండి రేవంత్ సార్ క్లారిటీ ఇవ్వండి ఇవన్నీ స్కామ్స్ జరగాలని చెప్పు లేకుంటే కూడా జరిగినా కూడా మాకు చాత కాదు కేసీఆర్ కుటుంబాన్ని టచ్ చేసే దమ్ము మా దగ్గర లేదు అని చెప్తే మీ మేము మాట్లాడు పని చేస్తాం తెలంగాణ కూడా ఆశలు చదువుకుంటారు నన్ను చూడు నా అంద చూడు ఇక చూడు ఇక చూడు ఇక చూడు ఇక్కడ ఏ చేయరు పట్టుకుంటాం పట్టుకుంటాము నువ్వు ఎవరిని వదిలిపెట్టామంటారు వీళ్ళు నువ్వు పట్టుకుంటా వదిలిపెట్టడానికి ఎవరైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందట ఏం చట్టం ఉంది కదా చట్టం కేసీఆర్ కు చుట్టమైపోయింది తెలంగాణ రాష్ట్రంలో మేము మళ్ళీ చెప్తున్నాను ఒక హోమ్ మినిస్టర్ చెప్పొద్ది కానీ బీఆర్ఎస్ పార్టీ అరాచకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అణిచివేసే ప్రయత్నం చేస్తలేదు అడ్డుకునే ప్రయత్నం చేస్తలేదు కాబట్టి ఇప్పుడే నేను స్టేట్మెంట్ ఇచ్చిన మా రాష్ట అధ్యక్షుడు రామచంద్ర గారు ఇప్పటికే బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించారు రామచంద్ర గారు మా రాష్ట అధ్యక్షుడు ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపల నీ టిఆర్ఎస్ భవన్ మీద పక్కా దాడి చేయాలని చెప్పి దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చ కార్యకర్తలను ఆదేశించారు నేను సవాల్ చేస్తున్నా చలో నీ క్యాడర్ రమ్మను మా క్యాడర్ వస్తుంది నీ కిరాయి గుండె రమ్మను మా కట్టర్ రెడీ రెడీయాల ఏ ఛానల్ దాడి చేస్తా కూడా పక్క ప్రతి దాడులు చేస్తాం కూడా మా రాష్ట్ర అధ్యక్షుడు ఇలా వార్నింగ్ ఇచ్చింది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ చాలా జాగ్రత్తగా ఉండాలి నేను మళ్ళీ చెప్తున్నాను నేను మీ దంపుడు హెచ్చరికలకు దాడులకు ఇలా తెలంగాణ సమాజం భయపడేది ఏదో పది మంది ఇరవై టక్క టక్క టక్కడికి రాలేస్తే పైన మన మహిళ మీద రాలేసిన పైన స్టాఫ్ ఉంటారు వాళ్ళకేం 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 సంబంధం తలకాల వాళ్ళకే కిందికలు పట్టం రాలేస్తే లోపల ఉంటారు నీకేం తెలుసు సిగ్గుండాలకు కొంచెం సమర్థించారు సిగ్గుండాలే కిందికలు రాలేస్తే లోపల పిల్లలు ఉంటారు అమాయకులుంటారు తలలుతాయి దెబ్బలు ఏడలతో తిరుగుతుంది దాంట్లో వాళ్ళు ఎస్తారు పోతారు అయిపోయారు వాళ్ళని ప్రభుత్వం కాపాడుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కసారి భయం మీద దుబ్బడితే ఇంకోసారి వద్ద అడిగాడు మీ మీరు చాదగరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్దంగా ఉన్నారు ఇటువంటి ప్రయత్నం ఉంది మానుకోండి మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు యుద్దానికి సిద్ధం మేం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాము మీడియాకు బాసడగా నిలుస్తాం మీడియాను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం ఏబిఎన్ ఛానల్ కు ఇవాళ దాడి చేస్తున్నారు కాబట్టి ఏబిఎన్ ఛానల్ కు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు తెలంగాణ రాష్టంలో వేలాది మంది లక్షలాది మంది కార్యకర్తలు ఇవాళ ఏబిఎన్ కు అండగా ఉంటారు మన టీవీ కూడా అండగా ఉండేది భారతీయ జనతా పార్టీ వాళ్ళు విలువ చూసి విజుట్ కానీ ఫస్ట్ ఫస్ట్ విజిట్ చేసింది ఫస్ట్ ఫస్ట్ అండగా ఉంటాయని చెప్పి ధైర్యం ఇచ్చింది టీవీకి భారతీయ జనతా పార్టీ నేను ఫోన్ చేసిన మా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ గారు ఫోన్ చేశారు ఇవాళ ఏబిఎన్ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అండగా ఉంటారు మా కిరాయి కిరాయితలు కాదు నమ్మిన సిద్ధాంతం కోసం నక్సలైట్లకు వ్యతిరేకంగా కుట్లాడోలం టెర్రరిస్టులకు వ్యతిరేకంగా కుట్లాడడం నమ్మిన సిద్ధాంతం కోసం ఆ కాశాబు జెండా కోసం కమలం కోసం కొట్లాటోలం తెగించి కొట్లాటోలం ప్రాణాలను త్యాగం చేయడం కూడా సిద్దంగా కమిట్మెంట్ కట్టర్ క్యాడర్ మాది అటువంటి క్యాడర్ ఇలా ఏబిఎన్ కు అండగా ఉంటుంది మా యువమోర్చ రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ కూడా ఇలా వందల మంది కార్యకర్తలు ఇలా ఏబిఎం ఛానల్ పోయి ఏ బిఎంక్ ఛానల్ కు పాసర్గా ఉండడానికి సిద్దంగా ఉన్నారు ఇలా కేటీఆర్ కేసీఆర్ కేసీఆర్ కొడక మీరు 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 వస్తారా మీకు కాసే ఇంకొని తీసుకుని వస్తారా రండి దానికి సిద్ధం ధన్యవాదాలు